Hi viewers, Naa Anveshana అతను ఎవరైతే ఉన్నారో Anvesh సంబంధించి కింద కొంతమంది కామెంట్లో అతను పాజిటివ్గా పెడితే ఒకళ్ళిద్దరు మాత్రం అటు చాలా తేడాగాడు, నోటికి ఎంత వస్తే అంత అంటాడు, అండ్ వ్యూస్ కోసం ఏదైనా సరే చేస్తాడని చెప్పుకుంటూ వచ్చినారు. సరే, ఎవ్రీ పర్సన్కి కాంట్రవర్సీలు ఉంటూ ఉంటే అనుకున్నాను. బట్ ఎప్పుడైతే మన టీఫై మూర్తి కూడా ఇతనితో షో చేస్తున్నప్పుడు నాకు అనిపించింది మనోడు యూట్యూబర్ స్థాయి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయినాడు కదా అని. కారణం ఏంటి? అతనికి ఉన్నటువంటి ఫాలోవర్లు, అతను ఒక వీడియో పెడితే దానికి వస్తున్న లైక్లు, షేర్లు, వ్యూస్, లైక్ ఇలా. ఇటువంటి మూమెంట్లో వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. కానీ మొన్న ఈ మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి మీద విషయంలో కావచ్చు, ఆనాడు సిఎస్ శాంతికుమార్ విషయంలో కావచ్చు, డీజీపీ జితేంద్ర విషయంలో కావచ్చు, దానకిషోర్ వికాస్ రాజ్ వీళ్ళ విషయంలో కావచ్చు, నిజంగా భయంకరంగా నోరు జారాడు. 300 కోట్లు లంచం తీసుకొని మెట్రో మీద ఈ బెట్టింగ్ యాప్లు యాడ్ ఇచ్చారంటే ఎంత తప్పది. మార్చి 17వ తారీఖున నాకు తెలిసి అప్పటికి ఇంకా ఈ మెట్రో ట్రైన్ మీద ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి ఎవరు క్వశ్చన్ చేయాలని నేను క్వశ్చన్ చేశాను. వెనకాల అటాచ్ చేసిన అదే చూడండి, వీలైతే లింక్ డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను చూడండి. ఏమని అడుగున్నాను, సజ్జనార్ గారు ఈ చిన్న చిన్న చేపలు చాలు, సొర చేపలు పడదాం రండి అంటూ ఐపీఎల్లో బెట్టింగ్ యాప్ సంబంధించి చెప్పా. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో బెట్టింగ్ యాప్ గురించి చెప్పా. అండ్ సోకల్ సెలబ్రిటీలు ఎవరెవరు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాను అది చెప్పా. తర్వాత మెట్రో రైలు మీద ఏ రకం బెట్టింగ్ యాప్ అనేది అది చెప్పా. ఇక ఆ తర్వాత ఏబిఎన్ ఛానల్లో హైలైట్ చేశారు. ఇంకా ఆ తర్వాత ఈ అవినాష్ కూడా అదే తీసుకుని హైలైట్ చేశాడు. ఈ మధ్యలో వచ్చేసి ఈ అవినాష్ ఎవరో ఒకళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతూ వాళ్ళ అమ్మ వ్యభిచారం చేసి అద్దె ఘోరంగా మాట్లాడితే ఈ అవినాష్ ముందు జైల్లో పెట్టాలని కూడా అన్నది కూడా నేనే. బట్ ఏంటంటే మనకి డబ్బా కొట్టుకుని అలవాటు లేదు, అండ్ మన సబ్స్క్రైబర్లు వచ్చి చూసామా అన్నట్టు వాళ్ళు ఉంటారు తప్ప షేర్లు ఏం చేయరు. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా తక్కువే, అరౌండ్ 3 lakhs అంతే. దాంతో ఏమైంది, ఈ క్రెడిట్ కాస్త ఇంకా వాళ్ళు వీళ్ళు తీసేసుకుని మెట్రో రైలు హడావుడి చేసుకున్నారు, హైలైట్ చేస్తారు, అయిపోయింది. సో నేను మరలా చెప్తున్నా, మొన్న అవినాష్ సంబంధించి ఈ మెట్రో రైలుకు సంబంధించి ఇదిగో ఇంతంతమంది ఇన్ని కోట్ల రూపాయలు తీసేసుకొని ఆ రకంగా అవినీతికి పాల్పడారు అన్నప్పుడు నేను ఒకటే చెప్పా, అది ప్రూఫ్లు ఉంటే మాట్లాడాలి, ప్రూఫ్ లేనప్పుడు అధికారంలో ఉన్న ఐఏఎస్ల గురించి తప్పుగా మాట్లాడకూడదు. అప్పుడు ఏమని మాట్లాడాలి, సరే వాళ్ళు వీళ్ళు అంటే లక్ష 2 లక్షలు కోట్లు తీసుకొని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు, సో వాళ్ళని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు, ఓకే. మరి ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఈ మెట్రోకి సంబంధించి రైలు మీద మొత్తం బెట్టింగ్ యాప్లే, లోపల బయట బెట్టింగ్ యాప్లు, ఆ పోస్టర్లు, హోర్డింగ్లు రకరకాలు ఉన్నాయి కదా, ఇది ఎవరి ద్వారా మీకు వచ్చింది, దీనికి మధ్యలో అసలు ఎవరైనా లంచం తీసుకున్నారా లేదా, ఇది బెట్టింగ్ యాప్ అన్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం మీకు తెలియదా, మీరు ఎందుకు ప్రమోట్ చేశారు, దీని వెనక అసలు ఎవరున్నారంటే మొత్తం బయట పెట్టాలి అని చెప్పేసి మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డిని, ఆనాడు సిఎస్ శాంతికుమార్ రెడ్డిని, డీజీపీ జితేంద్రని, దానకిషోర్ని, వికాస్ రాజుని, ఇంకా వీలైతే ఆ రోజు కేసీఆర్ కేసీఆర్, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళని అడుగుతుందని చెప్పేసి అడిగితే అయిపోదును. అది పద్ధతి.
అలా మనం అడుగున్నాం. మరలా నేను అదే గుర్తు చేస్తున్నా, అవినాష్ మీద కేసు పెట్టారు, అవినాష్ వీడియో తీసేశాడు, నేనేం తప్పు చేసాను చెప్పేసి నా మీద కేసు పెట్టారు అని చెప్పేసి అన్నాడు, వీడియో తీసేసాడు కాబట్టి మేబీ వాళ్ళకి సైలెంట్ అయి ఉండొచ్చు. బట్ నేను అడుగుతున్నా, ఇప్పుడు క్లియర్గా అడుగుతున్నా, ఏ ఒక్క అధికారి కూడా అవినీతికి పాల్పడి నేను అనను. నేనేమడుగుతున్నానంటే దీనికి అసలు మూలం ఎక్కడ? సో సజ్జనార్ గారు మీరు ఇనిషియేషన్ తీసుకోండి. ఇక్కడ ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి అవినాష్ పోరాడుతున్నాడు అన్నట్టు అతనితో కలిపి ఇంటర్వ్యూ చేసి అతను హైలైట్ చేశారు. ఓకే, ఎనీవే బెట్టింగ్ యాప్ అతను కూడా పోరాటం చేశాడు, మీరు పోరాటం చేస్తారు, మనం అంతా చేసాం. నేను అడుగుతున్నా, మెట్రో రైలు మీద ఈ బెట్టింగ్ యాప్కు సంబంధించి యాడ్ ఇవ్వటం కోసం ఎవరు మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు, ఏ ఫార్మాట్లో డబ్బు ఇచ్చారు, ఇది గనక వెరిఫై చేస్తే ఆరిజిన్ ఎక్కడో తేలిద్ది, లోకస్ ఎక్కడో కనపడుతుంది. అప్పుడు ఏకంగా స్వరశాపన కాదు, ఏకంగా తిమింగలనే పట్టొచ్చు మీరు. కమింగ్ టు అవినాష్, మరలా చెప్తున్నా, మొన్న అదే చెప్పి ఇప్పుడు అదే చెప్పా, మనకి సబ్స్క్రైబర్లు ఉన్నారు కదని, మనం చెప్పేది వింటున్నారు కదని ఏది పడితే అది ఎలా పడితే అది మాట్లాడకూడదు. సమయం సందర్భం అనేది ఉంటుంది. నేను సైతం జగన్మోహన్ రెడ్డిని విమర్శించినా, కేసీఆర్ని విమర్శించినా, చంద్రబాబుని విమర్శించినా, ఎవరిని విమర్శించినా సరే సద్విమర్శగా ఉంటుంది. లేదా విమర్శ అన్నప్పుడు వాక్ స్వాతంత్రం నాకు ఇచ్చారు కదా రాజ్యాంగము, ప్రాథమిక హక్కు అన్నప్పుడు దాన్ని తగ్గట్టుగానే ఉంటాం. గడ్డదిడ్డగా గలీజ్గా కామెంట్లు పెట్టేవాళ్ళు, నా మీద వీడియోలు చేసే వాళ్ళు ఉంటే ఉండొచ్చు కాక, నేను పట్టించుకోను అసలు. ఈవెన్ ఏకంగా నన్ను ట్యాగ్ చేసి మరీ వాళ్ళు పెడతా ఉంటారు, కానీ చూడండి కూడా చూడండి, జస్ట్ బ్లాక్ చేస్తాను అంతే. సో ఏదైనా ఉంటే అక్కడ కామెంట్లో పెడితే నేను సమాధానం ఇస్తాను, అదర్వైజ్ పట్టించుకోను. సో ఇప్పుడు విషయం ఏంటి నేను చెప్తున్నది ఒకటే అండి, మనం ఎప్పుడన్నా కానీ దేని గురించైనా ఎవరి గురించి మాట్లాడుతున్నప్పుడు మన వ్యవహార శైలి, ఈవెన్ మనం ఉపయోగించే భాష ముఖ్యం. ఇప్పుడు పాకిస్తాను భారతదేశం సంబంధించి యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయన్నప్పుడు నేను నిన్నో మొన్న కూడా వీడియో ఇచ్చా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశా. పాకిస్తాన్కి నీళ్ళు ఆపాం, వాటర్ వార్. పాకిస్తాన్ నుంచి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ విషయంలో మనం రెస్ట్రిక్షన్స్ పెట్టాం, trade war, financial war, IMF నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, Financial Action Task Force ఫ్రాన్స్లో ఉంటుంది, దాని నుంచి డబ్బు ఇప్పుడు ఆపుతున్నాం అని చెప్పేసి అది. ఇలా ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలుగా మనం ఇక్కడ పాకిస్తాన్ దెబ్బ కొడుతున్నాం, అష్ట దిగ్బంధనం చేస్తున్నాం. దాన్ని అక్కడ అంతర్గత యుద్ధం మొదలైంది, దీనికి మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, పాకిస్తాన్ అల్లా కొల్లం అయిపోయి వాడు పోతాడు. ఒకవేళ ఈలో మన వాళ్ళకైనా చేయగలిగితే టెర్రరిస్టుల మీద దాడులు చేస్తున్నట్టు మాట్లాడుకుంటూ వచ్చాను. వాళ్ళు ఇప్పుడు చేసిన టెర్రరిస్టుల మీద దాడులే కదా, ఈ పాకిస్తాన్ యుద్ధం కాదు కదా. ఇది ఎక్స్ప్లెయిన్ చేసే విధానం, చెప్పే విధానం ఒక జర్నలిస్ట్ కానీ ఒక కామన్ మ్యాన్ కానీ ఎవరైనా ఇలాగే. అట్లాంటిది బుద్ధి బుర్రన్నాడు ఎవడన్నా ఇలా చేస్తాడా? ఆ పాకిస్తాను తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు. అరే మనం ఎదుగుతూ ఉన్నాము, మన దెబ్బ కొడుతున్న చూస్తూ ఉంటే బుద్ధి బుర్ర లేకుండా వాళ్ళ మీద ఎవరైనా యుద్ధం చేస్తాడా? ఏ చెత్ యుద్ధం ఏంటి? ఇక వాళ్ళు వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఇస్తూనే ఉంటారు, ఏమని యుద్ధం చేస్తున్నారు, చేయబోతున్నారు, అప్పుడే కదా వాళ్ళకి వ్యూస్ వస్తాయి. నిజంగా చెప్తున్నా, మరలా చెప్తున్నా, భయపెడుతూ ఓ హడావుడి చేస్తూ థంబ్నైల్స్ పెడితేనో టైటిల్స్ పెడితేనో నిజంగా కుప్పలు కుప్పలు జనాలు అటువంటివి చూస్తున్నారు. తప్పు మీరు చేస్తున్నారు, గుర్తుంచుకోండి. ఈ అవినాష్ అనే కుర్రాడు దాన్ని హైలైట్ చేస్తూ ఇండియాని కానీ ఆర్మీని కానీ చాలా తప్పుగా తక్కువ చేసి మాట్లాడాడు. నాకు అది అస్సలు నచ్చల. మరలా చెప్తున్నా, అతను కంటెంట్ తీసుకున్నది ఏదైతే ఉందో యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, యుద్ధం చేయడంలో మనకు నష్టం రా బాబు అని చెప్పాలనుకున్నాడు అది. కానీ వాడిన భాష ఇప్పటికీ అలాగే ఉంది. కుక్కతోక వంకరలాగే అతని భాష అలాగే ఉంది, ఆ వ్యవహార శైలి అలాగే ఉంది. సో అతను ఇంకా మార్చుకోకపోతే ఏదో ఒక రోజు ఈ నోటు దోల వల్ల చాలా చాలా ఇబ్బందులు పడతాడు. ఇప్పటికే ఆల్రెడీ డీజీపీకి సంబంధించేసి అండ్ సిఎస్ సంబంధించి వాళ్ళకి ఆల్రెడీ కేసు నమోదు చేశారు. లుకౌట్ నోటీసులు కనుక ఇచ్చినారంటే ఇక ఎక్కడున్నా సరే తెలంగాణ పట్టుకొచ్చేస్తారు. మేబీ మరి కేసు కాంప్రమైజ్ అయిందంటే నాకు అర్థం కావట్లా. మొన్న వీడియో తీసేసాడు, మరలా పెట్టండి మీరే అంటే మరలా చూసాం, మళ్ళీ వీడియో లేదు అక్కడ. మళ్ళీ వీళ్ళు కేసుకు సంబంధించి అప్డేట్ ఏంటి వీళ్ళు చెప్పలే. సో నేను డైరెక్ట్గా అడుగుతున్నా తెలంగాణ గవర్నమెంట్ని, ఆ అవినాష్ అనే కుర్రాడు పెట్టినటువంటి వీడియోలో 300 కోట్ల లంచం అదనేదన్నాడే, ఎస్ అది తప్పే, లోపలేయండి నేను కాదన్నాడు. కానీ ఆ బెట్టింగ్ యాప్కి సంబంధించి మెట్రో రైలు మీద వేయటం కోసం మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయ్యారు, దాని అమౌంట్ ఎంత, మీకు ఎంత ఇచ్చున్నారు, ఏ ఫార్మాట్లో ఇచ్చున్నారు, ఇది బయటపడాలి, అది బయట పెట్టండి. It's sincere request. ఇక మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, దయచేసి మీలో ఎవరైనా సరే ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ విమర్శించండి, విమర్శించండి, సద్విమర్శలా ఉండాలి. నేనే చెప్తున్నాను బాబు, నన్ను విమర్శిస్తూ కింద కామెంట్ పెట్టి చాలామంది ఉంటారు, మీరు కామెంట్ క్రాస్ చెక్ చేసుకోండి. నన్ను విమర్శిస్తున్న కామెంట్లు నాకు ఒకవేళ ఇబ్బందిగా అనిపించినా నేను ఉంచుతా అవి, ఎందుకంటే సద్విమర్శలు అవి. కొన్ని తేడా కూడా కామెంట్లు ఉంటాయి, బ్లాక్ చేసి అవతల పడేస్తాను. ఇంకొన్ని కామెంట్లు ఉంటాయి అసలు రిప్లై ఇవ్వాల్సిందంటే రిప్లై ఇచ్చేస్తాను నేను. సో ఇలా ఉండాలి సోషల్ మీడియా అన్నా బయట అన్నా కానీ, అంతే తప్ప నోటికొచ్చిందే మాట ముక్కొచ్చిందే చీమిడి అన్నట్టుగా అడ్డదిడ్డగా మాట్లాడతాను, నా ఛానల్లో నా ఇష్టం, చూసే జనాలు ఉన్నారు, నేను ఏది చెప్తే అది వింటారనుకుంటే ఇక్కడ ఎర్రిపప్పు ఎవడవుతాడు, కొండరిపప్పు ఎవడవుతాడు? ఏదో ఒక రోజు దొరుకుతారు కదా మీరు, తీసుకెళ్ళి లోపలేస్తే చెప్పకూడదు తినే దేవుడు. అండ్ ఇన్ని లక్షలు సంపాదించి ఇన్ని కోట్లు సంపాదించి ఏం చేసుకోవటం అన్నట్టు ఇంకా అది ఇంత పేరు వచ్చి కూడా అరే అవినాష్ లోపలేశారంటరా, అరే మూర్తిని లోపలేశారంటరా, అరే సుబ్బారావు లోపలేశారంటరా, ఎందుకు అవసరమా? లోపలేస్తే వేశారు, అతను తప్పేం లేకుండా బయటకు వచ్చాడంటే ఓకే, లేదా అతను తప్పు చేశాడంటారు ఇది కూడా ప్రూఫ్ అంటే ఖతం. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. దయచేసి గుర్తుంచుకోండి, మీరు మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే ఒక మనిషికి సంబంధించి అతను ఏది చెప్తే దాన్ని బ్లైండ్గా ఫాలో అవ్వకండి. అండ్ అతను చెప్పింది మీ నోటితో కూడా అనకండి, క్రాస్ చెక్ చేసుకోండి, పద్ధతిగా ఉండండి, వాళ్ళైనా మీరైనా ఎవరైనా. అండ్ మరలా అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు ఈ మెట్రో రైలుకి సంబంధించి అంత భారీ ఎత్తున బెట్టింగ్ యాప్లు ఎవరిచ్చారు, ఏ ఫార్మాట్లో డబ్బు చెల్లించారు, దయచేసి ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. రేవంత్ రెడ్డి గారు మీరు వద్దండి, జస్ట్ జిహెచ్ఎంసీలో చెప్పినా మెట్రో రైల్లో చెప్పినా సంతోషం.